Hi hello welcome to our channel. నేను మీ సీమ బిడ్డ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో ఇప్పుడైతే రెడీ అయిపోయామన్నమాట. మార్నింగ్ టిఫిన్ తినేసాక బ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను ఇప్పుడు. ఇప్పుడు మేమైతే కొంచెం బయటికి వెళ్తున్నాము. ఫ్రూట్స్ వెజిటేబుల్స్ ఏం లేవన్నమాట. సో తీసుకువద్దాం అన్నట్లు. అదిగాక ఇవాళ మా హస్బెండ్కి లీవు, సో అందుకనేసి కొంచెం బయటికి వెళ్తున్నాము. ఆఫ్ ఇప్పుడు నేనైతే మొత్తం ప్రిపేర్ చేసి పెట్టేశాను అనమాట. చూపిస్తాను ఏం చేశాను ఏంటనేది. ఆఫ్టర్నూన్ వెళ్ళామంటే ఈరోజు ఇక్కడ విసర్జన అనమాట. సో ఈ అప్పుడు ఆ టైంలో వెళ్ళామంటే అస్సలు ట్రాఫిక్లో వెళ్ళలేము. అది కాకుండా మా అపార్ట్మెంట్లో కూడా ఇవ్వాలే కాబట్టి సో ఇది కూడా మిస్ అయిపోతాం కదా. సో అందుకనేసి ఇప్పుడే వెళ్ళేసి వచ్చేద్దాం అనేసి స్టార్ట్ అయిపోతున్నాము. చూస్తుండండి, వ్లాగ్ అయితే ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో చెప్పాను కదా, రైస్ అయితే ఇట్లా సోక్ చేసి పెట్టేశాను అనమాట, వాష్ చేసి వచ్చిన తర్వాత ఈజీగా ఉంటుంది అనేసి. సో ఇక్కడైతే పల్లీల పచ్చడి అయితే చేసేసాను, చూసారా చాలా టేస్టీగా వచ్చింది. అదేనండి, ఇంకా ఆఫ్టర్నూన్ ఇంకా వచ్చిన తర్వాత మళ్ళీ మేమైతే స్టార్ట్ చేస్తాము. ఇక మేమైతే స్టార్ బజార్కి వచ్చేసామన్నమాట. సో స్టార్ బజార్ లోపల అయితే వీడియో not allowed. అక్కడికి వెళ్ళి కెమెరా ఓపెన్ చేసి మళ్ళీ వాళ్ళ దగ్గర ఎందుకులో చెప్పించుకోవడం అనేసి నేనైతే లోపలైతే వీడియో ఏం షూట్ చేయలేదండి. సో ఇక్కడైతే ఇంకా కృతి పార్కింగ్లోనే ట్రాలీస్ అయితే కనపడింటే ఇంకా వాడైతే అసలు ఆ ట్రాలీస్ దొబ్బుకొని వెళ్ళిపోతూ ఉన్నాడు అనమాట. సో దాంట్లో కూర్చోబెట్టమని చెప్పి అడుగుతూ ఉన్నాడు. ఇంకా ఆ ట్రాలీలో కూర్చోబెట్టుకేసుకొని మేమైతే లోపలికి తీసుకెళ్ళిపోయాం కృతిని. ఇక్కడ సెక్యూరిటీ చెక్ దగ్గర అయితే అసలు లోపలికి వచ్చేసాము. మళ్ళీ వెళ్ళేసి నేను చెక్ చేయించుకోవాలని చెప్పేసి చూసారా, వాడు కూడా ఎక్కి చెక్ చేయించుకుంటూ ఉన్నాడు అనమాట. వాడు ఒక్కడే చెక్ చేయించుకునేది కాక మళ్ళీ వాళ్ళ డాడీకి మళ్ళీ వాళ్ళ నన్ను కూడా చెక్ చేపించమంటున్నాడు అనమాట. సో పిల్లలతో బయటికి వెళ్ళాలంటే సో ఇంకా తప్పదు ఇవన్నీ అయితే. అసలు చెప్పాను కదా నేనైతే ఏం వీడియో షూట్ చేయలేదు లోపల అనేసి. సో మేమైతే ఇంటికి వచ్చిన తర్వాత అప్పటికి ట్వెల్వ్ అయిపోయిన టైము. మేము వెళ్ళింది లెవెన్ లెవెన్కి అలా వెళ్ళామన్నమాట. మాకు దగ్గరలోనే ఉంటుంది స్టార్ బజారు, వన్ పాయింట్ త్రీ కిలోమీటర్స్ వస్తుంది. సో మెయిన్లీ వెళ్ళింది ఏంటంటే ఫ్రూట్స్ వెజిటేబుల్స్ తీసుకొచ్చుకుందాము, ఫ్రెష్గా ఉంటాయి, అది తక్కువ రేట్ అయితే ఉంటాయి కదా, సో అందుకనేసి వెళ్ళామన్నమాట. అవకాడోస్ అయితే మాది సిక్స్టీ రూపీస్ ఉంది ఒకటి, బయట అయితే ఒక్కొక్కటి హండ్రెడ్ రూపీస్ చెప్తున్నారు. సో ఫార్టీ రూపీస్ డిఫరెన్స్ మనకైతే ఇంకోటి కూడా వచ్చేస్తుంది. అందుకనేసి నేను ఇంకా ఇంతవరకు కృతికి అయితే అవకాడో ఇంట్రడ్యూస్ చేయలేదు. సో ఒకసారి చేద్దాము అన్నట్లు ఇంకా మేమైతే హైదరాబాద్కి వెళ్ళినప్పుడు అక్కడ జ్యూస్ తాగామన్నమాట. సో అక్కడ జ్యూస్ బాగా అనిపించింది, ఒకసారి ట్రై చేద్దాం కదా అన్నట్లు తీసుకువచ్చాను అవకాడోస్ అయితే. ఇక్కడ నేను వచ్చిన తర్వాత ఇంకా మజ్జిగ పులుసు ఉంటుంది కదా, సో మజ్జిగ పులుసు చేద్దాం అనేసి మజ్జిగ అయితే కలిపి పెట్టేశాను. ఇంకా మష్రూమ్స్ తీసుకువచ్చాము. ఆల్రెడీ నేను చెప్పాను కదా ఇట్లా పల్లీ పచ్చడి అయితే చేసి పెట్టేసి వెళ్ళామనేసి. చేద్దామా వద్దా అని కన్ఫ్యూజన్తో లాస్ట్కి ఒక ప్యాకెట్ అయితే చేసేద్దాము. ఇంకా కృతికి అయితే సైడ్గా ఏం లేదు కదా, సో అందుకని తినేస్తాడులే అన్నట్లు నేనైతే మష్రూమ్ ఫ్రై చేశాను అనమాట. చూడండి మీకు కూడా చూపిస్తాను.
చూసారా, జస్ట్ ఇలా కొంచెం అంత ఆయిల్ వేసేసి దాంట్లో అయితే ఆనియన్స్ ఇంకా అల్లం పేస్ట్ వేసేసి నేనైతే కొంచెం వేగిన తర్వాత ఇట్లా మష్రూమ్స్ చూసారా వైట్గా ఎంత బాగా మంచిగా నీట్గా కడిగి పెట్టేసుకున్నాను అనమాట. నాకు మష్రూమ్స్ అంటే చాలా ఇష్టం అండి. సో ఇంకా ఫ్రై చేసేస్తూ ఉన్నాను అనమాట. మష్రూమ్స్ అంటే ఇష్టం ఉండే వాళ్ళు ఖచ్చితంగా కమెంట్ చేసేయండి. నాకు అసలు అన్ఎక్స్పెక్టెడ్గా నాకు ఫస్ట్ నేను జాబ్ చేసిన కూడా మష్రూమ్ కంపెనీలోనే అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది నాకు జాయిన్ అయ్యేటప్పుడు. అసలు నేను ఇంటర్వ్యూలో కూడా అసలు మాకు హెచ్ఆర్ ఉంటారు కదా, సో హెచ్ఆర్తో కూడా అదే చెప్పాను అనమాట నేను. ఇంకా అందులోనే కొంచెం పసుపు వేసేసి ఇలా కలిపేసుకోవాలన్నమాట. సో పసుపు వేసిన తర్వాత స్పైసెస్ కూడా అన్నీ యాడ్ చేసుకొని కొంచెం సేపు లిడ్ పెట్టేసుకుంటే మనకైతే మంచిగా వేగిపోతాయి మష్రూమ్స్ అయితే. అసలు వాటర్ వేసుకోవాల్సిన అవసరమే ఉండదు. చూసారు కదా, మష్రూమ్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా వాటర్ ఇంకిపోయేంత వరకు ఉండిస్తే సరిపోతుంది అనమాట. సో చూసారు కదా ఎంత డ్రైగా వచ్చేస్తుంది అనమాట, చాలా టేస్టీగా ఉంటుంది. జస్ట్ మన నేనైతే చిల్లీ పౌడరు, అలాగే ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, అంతేనండి. నేను ఇంకేం వేయలేదు. జస్ట్ మసాలా అంతా వేసేసి అలా కలిపి పెట్టేశాను అనమాట. మొత్తం అన్నీ విడిపోతాయి మంచిగా అనేసి. సో మేమైతే టేస్ట్ చేసేసాం ఫైనల్గా.
హలో, సో చూస్తూ ఉన్నారు కదా, ఇప్పుడైతే టైం వచ్చేసి ఫోర్ అయిపోయిందండి. ఇప్పుడే అయితే వీడియో ఒకటి ఎడిటింగ్ చేసుకొని అప్లోడ్ పెట్టుకుంటూ ఉన్నాను అనమాట. సో అది అయిపోయింది. ఇప్పుడైతే ఇంకా ఇంట్లో వర్క్ స్టార్ట్ చేసుకోవాలి, చాలా ఉన్నాయి. ఈవినింగ్ నుంచి ఇంకా కామన్ కదా, అంట్లు అంట, మళ్ళీ చెత్తలు ఊడ్చుకోవాలి. కృతి వాళ్ళైతే స్లీపింగ్ అనమాట. సో నేనైతే ఇవన్నీ కంప్లీట్ చేసుకొని మళ్ళీ స్నానం చేసుకొని మళ్ళీ ఇంకా పూజ చేసుకొని కిందికైతే వెళ్ళాలన్నమాట. ఇవాళ విసర్జన అనమాట, చెప్పాను కదా. సో సిక్స్కి స్టార్ట్ అవుతుందంట. సిక్స్ నుంచి ఇంకా నైట్ ఎంతవరకైనా ఆర్కెస్ట్రా ఏదో పెడతారంట. సో మొత్తం అది కూడా అయితే వ్లాగ్ అయితే షూట్ చేసి పెడతాను, మీరైతే చూస్తూ ఉండండి.
ఇక్కడ నేనైతే అంట్లు తోమడం స్టార్ట్ చేశాను అనమాట. అసలు స్టార్ట్ చేసిన కొద్దిసేపటికే ఎందుకో తెలియదు అసలు చాలా నీరసంగా అనిపించేస్తూ ఉందన్నమాట. చలి పెట్టేస్తూ ఉంది బాగా, అసలు చలి చలిగా అయిపోతుంది. ఎందుకో తెలియదు, నిన్న కూడా అట్లాగే అనిపించింది. అందుకే నిన్నైతే అసలు నేను వ్లాగ్ అయితే ఏది షూట్ చేయలేకపోయాను. ఈవినింగ్ నిన్న కిందికి వెళ్ళిన తర్వాత మాత్రమే వ్లాగ్ అయితే షూట్ చేసి పెట్టాను కదా, సో అందుకే అదే రీజన్ అనమాట. సో ఇప్పుడు కూడా అలాగే అనిపిస్తూ ఉందన్నమాట. నిన్న అయితే మార్నింగ్ అనిపించింది, ఈరోజు అయితే ఇంకా ఈవినింగ్ అనిపిస్తూ ఉంది అట్లాగే సేమ్. ఇంకా అవి అలాగే మధ్యలో వదిలేస్తే మళ్ళీ అట్లనే పోతాయి కదా అనేసి ఫాస్ట్ ఫాస్ట్గా, అది కాక కొన్నే ఉన్నాయి. సో ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా మొత్తం అన్నీ తోమేసి ఇంకా వెళ్ళి పడుకుందాంలే అనేసి ఇంకా నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ చేసేస్తూ ఉన్నాను అనమాట. నేనైతే ఈవినింగ్ స్నాక్స్ చేద్దామనేసి స్ప్రౌట్స్ చేసి పెట్టాను అనమాట. నైట్ మొత్తం అయితే అంటే ఏమన్నా కొంచెం ఒక ఐడియా వచ్చిందంటే కనుక ముందు రోజే ప్రిపేర్ చేసేసుకుంటాను. తర్వాత రోజుకి మార్నింగ్ టిఫిన్ నుంచి ఈవినింగ్ స్నాక్స్ డిన్నర్ వరకు మొత్తం అంతా ప్లాన్ చేసేస్తాను అనమాట. ఎప్పుడైనా ఒక్కసారి ఫ్లో అయిపోతూ ఉంటుంది. సో నేనైతే ఇంకా స్నాక్స్ కోసం అనేసి ఇవైతే ప్రిపేర్ చేశాను కదా, సో అవి మళ్ళీ వేస్ట్ అయిపోతాయి. కొన్ని ఎక్కువ అయిపోయినాయి అనమాట. కొన్ని పక్క తీసి పెట్టేసి కొన్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తే స్మెల్ రాకుండా ఉంటాయి కదా నెక్స్ట్ డేకి. సో అందుకనేసి కొన్ని వేసుకొని కొన్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేద్దాము. ఇంత మాత్రంకి వచ్చాయన్నమాట. సో ఇంకా డబల్ వచ్చింటే ఇంత మాత్రంకి మేమైతే ఇప్పుడు స్నాక్స్ కలిపేసుకొని మిగతాటివి ఫ్రిడ్జ్లో పెట్టేద్దాము అనేసి నేనైతే అవి ఫ్రిడ్జ్లో పెట్టేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా అవి కూడా అయిపోయిన తర్వాత ఇంకా నేనైతే ఇక్కడ వెంట వెంటనే అలాగే ఉంది బాడీ అంతా మొత్తం అయితే. ఇంకా కాకపోతే ఇవన్నీ స్టాప్ చేశానంటే మళ్ళీ ఎక్కడెక్కడ ఆగిపోతే మళ్ళీ ఇంకా మొత్తం లేట్ అయిపోతుంది. చెప్పాను కదా నేను ఏదైతే కిందికి వెళ్ళాలి ఇంకా ఈవినింగ్ అని. సో అలాగే అనుకుంటూనే ఇంక మొత్తం అంతా కంప్లీట్ చేసుకుంటూ ఉన్నాను. అన్ని డేస్ ఒకేలాగా ఉన్నావు కదా, సో ఏంటో ఒక్కొక్కసారి బాడీ అయితే అంటే ఒక టూ డేస్ నుంచి బాడీ అయితే అలాగే అనిపిస్తూ ఉందన్నమాట. చాలా డల్ అయిపోతూ ఉంది, నీరసంగా అనిపిస్తూ ఉందన్నమాట. అస్సలు ఎనర్జీ లేకుండా అసలు వర్క్ చేయాలని అనిపించకుండా అయిపోతుంది. అసలు ఒక్కొక్కసారి మంచిగా ఫుడ్ అయితే చాలా ఆకలి అయిపోతూ ఉంది. ఒక్కొక్కసారి అయితే అస్సలు అసలు ఆ ఫుడ్ మీద ఇంట్రెస్టే ఉండట్లేదు. సో ఇంకా అన్నీ అసలు ఇవి అయితే బట్టలు కూడా ఒక టూ డేస్ అయిపోయింది నేనైతే బయటేసి. సరే అన్నీ మడత పెట్టేద్దాము ఇంకా అనేసి అప్పటికే ఇంకా మొత్తం అన్నీ మడత పెట్టడం స్టార్ట్ చేశాను. ఫుల్ అసలు ఇంకా నా వల్ల అవ్వట్లేదు అనమాట, అంత చలి చలిగా ఉంది. సో ఇంకా అయితే కూర్చునేసి ఇంకా చేస్తూ ఉన్నాను. ఇంకా దాని తర్వాత వీడియో అయితే షూట్ చేయలేదు కానీ అక్కడే పడుకునేసాను నేనైతే. ఇంకా దాని తర్వాత నాకు అస్సలు ఒక ఇంచు ఎనర్జీ కూడా లేదు. అప్పటికి ఏదో కొంచెం చేసుకుంటూ ఉన్నాను కానీ దాని తర్వాత అస్సలు ఎనర్జీ లేదు, అక్కడే పడుకునేసాను అనమాట. మొత్తం ఇంకా చలి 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 అసలు బయటకి టెంపరేచర్ కనపడట్లేదు కానీ కాకపోతే బాడీకి ఏదో ఒకటి ఏమంటారు మొత్తం కవర్ చేయడానికి ఒకటి క్లాత్ కావాలన్నట్లు అయిపోయిందనమాట. ఇంకా నాకైతే వెళ్ళి అసలు తెచ్చుకునే అంత కూడా లే లేకుండా ఉండిండే. అక్కడే నేనైతే ఇంకా బట్టలు ఆరేసి ఉన్నాను కదా, సో అవన్నీ తీసుకువచ్చాను కదా, అక్కడ అవి ఉంటే నేనైతే అవి కప్పుకొని అక్కడే పడుకునేసాను. ఇంకా అసలు అంత చలి అయిపోయింది నాకైతే ఎందుకో సడన్గా. ఇంకా మళ్ళీ ఇంకా ఇక్కడి నుంచి ఇంక నేను వెళ్ళలేక ఫోన్ నా దగ్గరే ఉంది కదా, ఇంకా నేను మా హస్బెండ్కి అయితే కాల్ చేశాను. ఇక్కడి నుంచి ఇక పిలిచే ఎనర్జీ కూడా లేదనమాట. సడన్గా ఎందుకో డెవల్ డౌన్ అయిపోయింది, ఎనర్జీ లెవెల్స్ మొత్తం డౌన్ అయిపోయింది అనమాట. అస్సలు ఫస్ట్ టైం నాకు ఇలా జరగడము. నిన్న అలాగే జరిగింది, ఈరోజు కూడా అలాగే జరిగింది. ఇంకా నేను ఇంకా మా హస్బెండ్కి కాల్ చేస్తే ఇంకా ఆయన వచ్చి ఇంకా క్లా బెడ్షీట్ తీసుకొని వచ్చి మళ్ళీ ఇంకా వాళ్ళు లేచారనమాట. అప్పటికే ఫైవ్ ఫిఫ్టీ అప్పటికి ఫైవ్ నుంచి నాకు స్టార్ట్ అయిపోయిందనమాట. ఇంకా ఫైవ్ ఫిఫ్టీకి ఇంకా నా వల్ల అవ్వలేదు, ఇంకా అందుకని కాల్ చేశాను. ఇంకా ఇంక వాళ్ళు వచ్చారు. ఇంకా వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత నేనైతే ఇంకా లోపలికి వెళ్ళేసి ఇంకా లోపలే పడుకునేసాను అనమాట. వాళ్ళు కూడా
నేను చెప్పాను కదా స్నాక్స్ అయితే స్ప్రౌట్స్ చేస్తాను అనేసి. సో ఆ స్ప్రౌట్స్ అన్నీ తీసి పెట్టేటప్పుడే నేనైతే కొంచెం అంత క్యారెట్, కీరా, టమోటా, ఆనియన్ కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట.
ఎందుకో తెలీదు కట్ చేసి పెట్టేసుకుందాం ఖాళీగా ఉన్నాం కదా అని కట్ చేసి పెట్టుకున్నాను, చాలా యూజ్ అయిపోయింది నాకైతే. మళ్ళీ కొద్దిసేపు ఇంకా పడుకో ఉన్నాను కదా, లేచి మళ్ళీ అవి వేస్ట్ అయిపోతాయి కదా అసలు. ఇంకా అది కాక ఇంకా ఆకలిగా కూడా ఉండిండే. సో సరే వే చేస్తాము తింటాం కదా అనేసి చేశాను. ఇంకా చేసుకొని మేమైతే తినేసామన్నమాట. ఇంకా మళ్ళీ అలాగే ఉండిండే, మళ్ళీ అలాగే ఉంటే మళ్ళీ అట్లే పడుకునేసాను నేనైతే. ఇంకా అప్పటికే టైం వచ్చేసి సిక్స్ సిక్స్ థర్టీ అవుతూ ఉంది. ఇంకా కృతి వాళ్ళైతే కిందికి వెళ్ళాలి, ఇంకా వాళ్ళు కిందికి వెళ్ళాలి కదా, సరే అనేసి ఇంకా వాళ్ళే వాటర్ పెట్టుకొని ఇంకా స్నానం చేసేసి రెడీ అయిపోయారు. నన్ను రమ్మంటూ ఉంటే ఇంకా వే చలి పెడుతుందని ఇంకా హాట్ హాట్గా కాఫీ తీసుకొస్తాను, నువ్వు రెడీ అయిపోదు వచ్చేద్దు మాతో పాటు అనేసి కొంచెం రిలాక్స్ అవుతావు కిందికి వస్తా అని చెప్పి మా హస్బెండ్ అయితే ఇంక ఒప్పుకోలేదు, ఖచ్చితంగా రావాలని చెప్పారనమాట. సో అందుకనేసి ఇంకా ఆయనే బ్లాక్ కాఫీ తీసుకొచ్చి ఇచ్చారు. చాలా బాగా అనిపించింది. ఎవరో మనకి కొంచెం బాగాలేకుంటే ఎవరినో ఒక సపోర్ట్ ఉంటే బాగా అనిపిస్తుంది కదా, సో అట్లా అనమాట. చాలా బాగా సపోర్ట్ చేస్తారనమాట మా హస్బెండ్ అయితే దేనికైనా కూడాను. ఇంకా అలాగే అసలు వాళ్ళైతే వెళ్ళిపోయారు కిందికి, నేను చెప్పానమాట. సరే ఇంకా నిమజ్జనం అంటే ఇంకా దేవుడి దగ్గర కూడా వెళ్ళాలి కదా, సరే నేను బాత్ చేసి వస్తాను మీరైతే వెళ్ళిపోండి అని చెప్పి చెప్పాను. అప్పటికే కృతి అయితే చాలా అల్లరి పెడుతున్నాడు, కిందికి వెళ్దాం కిందికి వెళ్దాం అనేసి. కృతి చూసారా రెడీ అయిపోయారు కదా, సో ఇంకా మా హస్బెండ్ కూడా రెడీ అయిపోయారు. సరే వాళ్ళు వెళ్ళిన తర్వాత
హలో, సో నేనైతే తాపీగా రెడీ అయ్యి వెళ్తున్నాను అనమాట. చాలా ఆరాంగా. సౌండ్స్ అన్నీ వస్తున్నాయి కింద అయితే. కృతి మా హస్బెండ్ అయితే కిందికి వెళ్ళిపోయారు. ఇంకా నేనైతే లిఫ్ట్ కోసం వెయిటింగ్ ఇక్కడ. సో లిఫ్ట్ వస్తే నేను కూడా కిందికి వెళ్ళిపోతాను అనమాట. కృతి లేడు కదా, చాలా కూల్గా రెడీ అయ్యాను నేనైతే అసలు. కింద చూద్దాం ఇక్కడ నుంచి ఎలా ఉందో కింద.
అసలు కింద చూసారా లైటింగ్స్ అన్నీ, అసలు డీజే పెట్టారనమాట కింద అయితే. కిందకి వెళ్ళిన తర్వాత చూడండి ఏం జరిగింది ఏంటనేది. ఇక్కడైతే నేను కొంచెం ఇంకా బాత్ చేసిన తర్వాత కొంచెం బాగా అనిపించింది అనమాట బాడీ కూడా నాకైతే. సో సరే కదా అనేసి ఇంకా నేను కూడా మెల్లిగా రెడీ అయిపోయి కిందకైతే వెళ్ళిపోయాను.
సరే కింద కలుద్దాం మనమైతే.
చూసారు కదా అసలు చిన్న వినాయకుడు. నాకు ఒక డౌట్ ఉందండి, అసలు నాకు ఆ డౌట్ క్లారిఫై అవ్వలేదు, నేను ఎవరిని అడగలేదన్నమాట. అడిగితే చెప్పేవాళ్ళు. రెండు వినాయకులు ఎందుకు పెడతారో నాకైతే అస్సలు తెలియట్లేదు. మరి ఇక్కడ ఎప్పుడు పెడతారు, ప్రతి దగ్గర ఇలాగే చూస్తూ ఉంటాం మేమైతే. ఈ రథం అయితే వచ్చేసింది అనమాట. రథం మాకే అనుకున్నాం కానీ కానీ మళ్ళీ రథం అయితే ఏదో పాపం అడ్రస్ తప్పొచ్చిందంట, మళ్ళీ రివర్స్ పంపించేశారు.
తెచ్చారు అని ఒక సెలవు తెచ్చారు, పది మందికి కప్పినారు. వాళ్ళ కమిటీ మెంబర్స్, ఫెడరేషన్ మెంబర్స్ వాళ్ళే వచ్చారు తప్పక ఎవరికి సంబంధం లేనట్టు ఎవరు రాలేదు. మేమేదో మా ఇంట్లో ఫంక్షన్ లాగా మేము వచ్చాము, కానీ ఎవరు రాలేదు. ఇక్కడ చూస్తాం రోజేపు, ఎవరు రాలేదంటే వెళ్ళిపోతాం అంతే.
కృతి,
వాడు కూడా ఏం పట్టనట్టున్నాడు, అలా అయిపోయింది పరిస్థితి.
డీజే ఒకటి పెట్టారండి. ఆ డీజే మాత్రం వాగుతూ ఉంది.
ఆ,
సో వస్తా ఉన్నారు మెల్లిమెల్లిగా. ఇప్పుడు టైం అయితే నైన్ అయిపోయింది. మా హస్బెండ్కి అయితే డౌట్ వస్తుంది, అసలు ఇవాళ విసర్జన ఉందా లేదా అని డౌట్ వస్తుందా.
అవును డౌటే అండి నా మాత్రం.
కానీ అసలు కామెడీగా ఉంది ఇక్కడ. వెయిట్ చేయాలి, చూద్దాం.
ఇక్కడ నాకైతే ఒకటి అనిపిస్తుంది అనమాట, అది షేర్ చేద్దాం అనుకుంటున్నాను. మామూలుగా గంగమ్మని కానీ అసలు ఇట్లా ఏదన్నా మనము దేవుడి బొమ్మలు పెట్టుకొని సాగనంపేటప్పుడు అసలు వాళ్ళ ముఖాల్లో చాలా దిగులు కనపడుతుంది అని చెప్తా ఉంటారు కదా. నేనైతే ఇక్కడ నాకు ఎందుకో అలాగే అనిపించింది అనమాట. వినాయక స్వామి ముఖంలో చాలా దిగులు కనపడింది అనమాట. ఎవరికైనా అలా అనిపిస్తే కనుక ఖచ్చితంగా కమెంట్ చేసేయండి. అందుకే నేను జూమ్ చేసి మరీ చూపిస్తూ ఉన్నాను అనమాట. నాకు అలాగే అనిపించింది, ఎందుకో తెలీదు. ఇప్పుడైతే ఇంకా ఇంకా అసలు ఇంకా అక్కడ టెంపో కనిపిస్తూ ఉంది కదా, అదైతే ఈవింగ్ అనమాట. ఆ ఈవింగ్ నుంచి ఇంకా సీ దగ్గర వచ్చేసి డీజే పెట్టున్నారు. సో అక్కడి నుంచి ఇంకా టెంపో అయితే ఇక్కడికి రావాలన్నమాట. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా డీజే స్టార్ట్ చేస్తారు. అన్ అప్పటికే టైం అయితే టెన్ అయిపోయింది. ఇంకా కృతిక్ అయితే నిద్ర వచ్చేస్తూ ఉందన్నమాట. అందుకని మేమైతే కింద పాలు తీసుకొని వచ్చేసాము. అప్పటికే డిన్నర్ కూడా మేము అయితే ఏం చేయలేదు, ఇంక మేమైతే ఆ స్ప్రౌట్స్ తిన్నాం కదా, సో ఇంకా అలాగే వచ్చేసాము. కృతి కూడా ఫ్రూట్స్ తిన్నాడు, సో అందుకే లైట్ తీసుకున్నాం అనమాట. ఇక్కడ చూసారు ఎంత లైటింగ్ ఉందో అసలు.
డీజే అయితే అసలు ఎవరు పట్టినట్టే ఉన్నారు అసలు, ఏంటో అనిపించింది మాకైతే. చాలా లేట్ అయిపోయింది. సిక్స్కి స్టార్ట్ చేస్తామని చెప్పేసి అప్పటికే నైన్ నైన్ థర్టీ అట్లా అయింది స్టార్ట్ చేసేటప్పటికి వాళ్ళు. ఇక్కడ ఇంకా మా హస్బెండ్ అయితే మళ్ళీ కిందికి వెళ్ళినప్పుడు ఇట్లా సమోసా పావు ఏదో ఇచ్చారనేసి తీసుకువచ్చాడనమాట. నేను కూడా ఫస్ట్ టైం టేస్ట్ చేయడం ఇది, చాలా బాగుందన్నమాట. నా వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కమెంట్ చేసేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసేయండి. Bye bye.